అందరికీ నమస్కారం అండి. ఈ వేసవకాలం కదండి, వేసవకాలం వాటర్ శాతం తక్కువగా ఉంటుంది బాడీలో. ఎవరైనా సరే ఉట్టినే నోరు ఆరిగిపోయినట్టు అయిపోతుంది. నాకు నేనుగా నాకు ఎప్పుడూ అంత ఇబ్బంది పెట్టలేదు. ఒక 4 రోజుల నుంచి బెడ్ అయిపోయినట్టు అయిపోయాను. అంత నీరసం పట్టుకుంది. అది ఏమీ కాదు, కడుపు బిగబట్టేసి ఇబ్బంది పడ్డాను. దానివల్ల ఇప్పుడు మంచినీళ్ళు కూడా ఎక్కువ తాగమని డాక్టర్ ఎందుకు చెప్తారంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయనే చెప్తారండి. ఎక్కువ ఆపరేషన్ల మూలానే మెడిసిన్ అది వాడుతూ ఉంటాను. నేను ఈ వీడియోలు పెట్టడం కూడా కారణం అదేనండి. నాకు గుళ్ళో ఉంటానేమో, గుళ్ళో చూసుకుంటూ మనశ్శాంతిగాను ఎవరన్నా వస్తే మాట్లాడుకుంటా, కౌన్సిలింగ్ ఇది మూలానే ఆ సెక్షన్ అంతా ఫ్యామిలీ కౌన్సిలింగ్ నాది. అలా చేయటం వల్ల ఖాళీగా ఒక్కదాన్ని ఉంటేనండి నాకు మైండ్ సరిగా ఉండదు అనేసి నేను ఇలా ఉంటే నలుగురికి ఏదో నా మాట వల్ల ఏదన్నా చిన్న మాట ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో నేను ఇవన్నీ చేస్తూ ఉంటాను. అలాగే ఖాళీగా కూర్చోవటం, ఖాళీగా కూర్చుని లేనిపోయిన వ్యాపకాలు పెట్టుకోవటం అవి కూడా నాకు ఇష్టం ఉండదు. అలానే అమ్మలక్కలతో కూర్చుని ఎక్కువ కబుర్లు చెప్పి వాళ్ళ మెదళ్ళు తిని నా మెదడు వాళ్ళు తిని అది కూడా చేయను. కూర్చుంటాను, ఎవరైనా వస్తే ఏదైనా మంచి సలహా ఇస్తాను, మంచి మాట చెప్తాను, అక్కడికి వదిలేస్తాను, పెద్దగా పెట్టుకోనండి. అదొకటి. ఎక్కువ ఒక స్నేహమైనా ఏదైనా సరే అయ్యి బాబోయ్ నువ్వు లేకపోతే నేను లేను అన్నట్టుగా కూడా వెళ్ళిపోను. ఎందుకంటే కొంతవరకు లిమిట్ పాటిస్తాను. ఎందుకు పాటిస్తానంటే అండి, మనం ఎక్కువ బాగా ఏ వ్యక్తినైతే మనం అభిమానించి ప్రేమిస్తామో ఆ వ్యక్తులు దూరం అయినప్పుడు ఆ బాధ చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అంతవరకు వెళ్ళకుండా ఉంటే మనకు అటువంటి ఇబ్బందులు ఎదురవ్వని నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి అది ఒక అలవాటు. మాట్లాడతాను మంచిగా, నవ్వుతూ మాట్లాడతాను, ఎవరితో విరోధం ఉండదు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఎక్కువగా డీప్గా వెళ్ళిపోను. ఆడ పర్సనల్లోకి వెళ్ళిపోవటాలు, చాలామంది అనవసరమైన గొడవలు అవి ఎత్తుకుంటూ ఉంటారు. ఎత్తుకోను నేను, అక్కడికి వదిలేస్తాను. అది ఎందుకు మనకి అనవసరం కదా, నేలకు పోయేది నెత్తిన పాముకోవటం అనుకుంటాను. అలాగే పిల్లలకు కూడా అదే చెప్తాను నేను, మనకెందుకు అనేసి చెప్తూ ఉంటాను. కానీ ఏదైనా నా ముందు అన్యాయం జరిగితే మటుకు నేను స్పందిస్తానండి, ఊరుకోను. మన గొడవ కాకపోయినా ఇతరులదైనా ఎవరిదైనా సరే స్పందించి దాన్ని అక్కడ కట్ చేసి ఏదో ఒకటి దానికి సొల్యూషన్ చేస్తాను వాళ్ళకి. అది చేయటం అలవాటు. ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యం బాగోలేదు, ఆరోగ్యం బాగోలేదని మరీ మంచం మీద ఉండిపోయాను అనుకోండి, నా గురించనే కాకపోయినా ఎవరైనా సరే నా వయసులో ఉన్నవాళ్ళు ఈ మధ్యకాలంలో ఇలాంటి నేను చేసే వీడియోలు చేసే వాళ్ళందరూ కూడా అందరూ మధ్యస్థ వయసులో ఉన్న వాళ్ళే, చిన్నపిల్లలు కాదు, బాగా పెద్దోళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇళ్లల్లో ఉండి ఎందుకు మనం అలాగ ఉండిపోవాలి, ఏదైనా మంచి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఛానల్ పెట్టుకుని చేసుకుంటున్నారు. వ్యూస్ వచ్చినా రాకపోయినా, లైకులు వచ్చినా రాకపోయినా ఎవరి ధోరణిలో వాళ్ళు చేసుకుంటే వెళ్ళిపోతున్నారు. ఎవరికి హాని చేసేది కాదు, ఎవరికి చెడ్డ చేసేది కాదు. ఆ వీడియో ద్వారా ఒకరికి మంచి జరగాలని కోరుకుంటున్నారు అందరూ కూడా. కానండి అలాగే ఆ ఆశయంతో ఈ మధ్య కొంతమంది ఫ్రెండ్స్ నాకు తారసపడ్డారు. చాలా మంచిగా చేస్తారు ఆరు కూడాను. అలాగే ఆళ్ళతో పాటు మనం కూడా కలిసిమెలిసి ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. మనం ఆళ్ళకి సపోర్ట్ చేయాలి, ఆళ్ళు మనకు సపోర్ట్ చేయాలనుకుని కొంతమంది ఉన్నారండి. పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ ఉన్నాయనుకోండి, సెలబ్రిటీలు వాళ్ళు, మాలాంటి చిన్న చిన్న ఛానల్ వాళ్ళు వాళ్ళకి ఆనరు. వాళ్ళకైతే లైకులు కొట్టుకుంటారు, కామెంట్లు పెట్టుకుంటారు, ఏదైనా భరిస్తారు. పెద్ద పెద్ద స్టార్లు కదండి, వాళ్ళకే ఎక్కువ డబ్బులు రావాలి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నాం చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఒక రూపాయి వస్తే ఒక రూపాయికి ఇంకో రూపాయి వేసి ఖర్చు పెట్టి 10 మందికి ఉపకారం చేయాలని తలపెట్టి చేసామనుకోండి, అది పెద్దగా స్పందించరు. ఎందుకంటే వాళ్ళకి ఆ సెలబ్రిటీలు అయితేనే సూట్ అవుతారు, ఉన్నవాళ్ళు పనికిరారు, సెలబ్రిటీలే కావాలి. కానండి చిన్న ఛానల్ వాళ్ళకే మంచిగా మాట్లాడుతున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ఛానళ్ళు ఇటువంటి మంచి చెడ్డలు చెప్పే ఛానల్ బోల్డ్ వచ్చినాయి. మంచిగా మాట్లాడుతున్నారు, మంచిగా పెడుతున్నారు, ఏమి వరగరగా ఉండదు, అంత పద్ధతిగా ఉంటారు. తల్లి స్థానంలో ఉండి చెప్తున్నారు అందరూ కూడా. అమ్మతనం అంటే ఆ ఆడవారు అందరూ కూడా చక్కటి పొజిషన్లో ఉన్న ఆడవాళ్ళందరూ చేస్తున్నారు. అందరూ చేసినప్పుడు మనం కూడా చేస్తున్నాం కదా. అది ఒకరికొకరు కమ్యూనిటీ బాగుంటే, చక్కగాను మంచిగా ఉంటే, ఒక రూపాయి డబ్బులు వస్తే, ఒక రూపాయి మనం ఖర్చు పెట్టుకున్న ఒక రూపాయి బయట వాళ్ళకి ఖర్చు పెట్టి ఏదైనా మంచి పని చేసామంటే శాశ్వతంగా ఉండిపోద్ది కదా అని అనుకుంటాం. నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. నా పర్సనల్ దాని నుంచి తీసుకునే చేయటమే తప్ప మాకు యూట్యూబ్ నుంచి వాటి నుంచి ఎప్పుడూ డబ్బులు ఏమీ రాలేదు. నాకు అంత ఇది అవ్వలేదు, ఇంకా ఇంకా అంత స్థాయికి కూడా వెళ్ళలేదు. కానండి సపోర్ట్ ఎవరికి, ఒక బ్యాడ్ కామెంట్ పెట్టేయటం అండి, ఆ బ్యాడ్ కామెంట్కి 4 వీడియోలు చేసుకోవటం, లేకపోతే దాన్ని బట్టి 4 వీడియోలు చేయటం, ఎవరు లేదు ఎవరో ఒకరిని తిట్టడం, 4 వీడియోలు చేయటం, అలా పెడుతున్నారు. వాటికి అన్నిటికీ మాలాంటి వాళ్ళని దూరం కదండి. కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉండి సైలెంట్గా మన వరకు మన పని అని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అండి. సపోర్ట్ అనేది అందరికీ ఇస్తూ ఉంటే అందరూ కూడా చిన్న ఛానల్ వాళ్ళు కూడా పైకి లెగుతారు కదండి. కానీ అలా సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నా మాటలు తప్పుగా అనుకోవద్దండి, నేను మామూలుగా చెప్తున్నాను అంతే.